లక్షల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టారు తప్ప పేదవాళ్ల కోసం ఒక గూడు కూడా గత ప్రభుత్వం నిర్మించలేదని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఓ సిటీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలు ఇచ్చారు. అర్హులు నిర్ణీత గడువులోపు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలని, ప్రొసీడింగ్ అందుకున్న లబ్ధిదారులు వారం రోజుల్లోపు ఇంటి నిర్మాణం పనులు ప్రారంభించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టామని, మళ్లీ ఎన్నికలు వస్తే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని సురేఖ అన్నారు.
ప్రతి కాడికి తిరగవలసిన బాధ్యతని అప్పుడు మీకు అర్థమవుతుంది. పోతే మనకి అంటారు, పాపం మా పోలీసు పోయి మళ్ళీ దాన్ని న్యాయం చేయాల్సిన బాధ్యత ఏర్పడతారు అని అనుకోవాల్సి వాళ్ళు మాకు ఓటేస్తారు అనేది మరి దయచేసి చాలా.
సిడబ్ల్యూఎంసీ గారు ఆ, లేదా మన నోడల్ పాయింట్స్ అయిన పీడీ హౌసింగ్ లేదా జెడ్పీసీఓ గారు దీనికి వెసులుబాటు కల్పిస్తారు. అండ్ అది ఎలా వాడాలి?
నెక్స్ట్ ఇరవై రెండవ డివిజన్ నుండి నెక్స్ట్ ఆఫీసర్ ఇరవై రెండవ డివిజన్ నుండి మేఘావతి అనసూయ, సుజాత, రేష్మ.
నిజంగా చెప్పాలంటే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే వరంగల్ ఈస్ట్ లో పోయినసారి కాకుండా అంతకు ముందుసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న విషయం మీకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ ఫామ్ అయింది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు డిస్కషన్ చేసేటప్పుడు నేను సీఎం గారి ముందటే ఉన్నాను. ఆ రోజు నేను ఆయనతో ఒకటే మాట అన్నాను, అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరు, మామూలుగా కొంతమందికి ఎంతో అంతో స్థలం ఉంటది, ఆ స్థలాలలో ఇల్లు లేకుండా ఏదో గుడిసెలాగా వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఒక నాలుగు గోడలు కట్టుకొని చిన్న స్లాబ్ వేసుకుంటే అదే వాళ్ళకి ఎంతో పెద్ద మరి భవంతి. అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కనీసం అదైనా ఇవ్వండి అని చెప్పి నేను పదే పదే అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఏ ఎందుకు ప్రతి ఒక్కరికి బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇద్దాము అని చెప్పి మీకు తెలుసు ఏమని మాట్లాడాడు, అల్లుడు ఎక్కడ ఉండాలి, బిడ్డ ఎక్కడ ఉండాలి, కోడి ఎక్కడ ఉండాలి, మేక ఎక్కడ ఉండాలి, ఈ విధంగా మాటలు చెప్పి మనల్ని మాయ మాయం చేసి మరి ఇక్కడ నుంచి మళ్ళీ మీరు కట్టుకున్నాక కళ్ళు కూడా మరి ఇక్కడికే వచ్చి నేను తాగి తింటాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరి అటు పోయినోడు అటే పోయినోడు మళ్ళీ ఇటు రాలేదు, మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. పది సంవత్సరాల కాలంలో పేద ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఒక వీసా ఎత్తు పని కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం చెయ్యలేదు అనే విషయాన్ని నేను ఘంటాపరంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మహిళల గురించి ఆలోచించలేదు. ఏమైనా ప్రాజెక్టులు, మిషన్ భగీరథలు, వేల కోట్ల రూపాయల పనుల గురించి ఆలోచించారు తప్పితే నిరుపేదలకు సంబంధించిన లక్షల పనుల గురించి ఎక్కడా కూడా ఆలోచించలేదు. ఆ రోజు నేను చేసిన డెవలప్మెంట్ తప్పితే వరంగల్ ఈస్ట్ లో మళ్ళీ నేనే ఇప్పుడు చేస్తా ఉన్నాను తప్పితే మధ్యలో ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరు కూడా ఒక తట్టి మట్టి మట్టి ముచ్చ పాపాన పోలేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నామో మరి మీ అందరికీ కూడా తెలుసు. ఇది ఒక మానస పుత్రిక రేవంత్ రెడ్డి గారికి అందరూ ఇళ్లలో ఉండాలనేది. దీనందరూ కూడా మనము సఫలీకృతం చేసి మరి ఇల్లు లేని వాళ్ళు లేరు అనే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఎల్టు విషయంలో కూడా సర్టెన్ గైడ్ లైన్స్ మన అధికారులకు వచ్చాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వెళ్తూ వాళ్ళకి కూడా ఏం చేయాలనేది కూడా వాళ్ళే నిర్ణయించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు మెజారిటీ ప్రాబ్లము ఏదైతే స్లమ్స్ ఉన్నాయో అవే ఉంటాయి. మొదటి స్లమ్స్ లో ఉన్న వాళ్ళకి ఇల్లు మనకు చాలా పెద్ద సమస్య తీరిపోతుంది అని చెప్పినప్పుడు వారు వెంటనే అధికారులను ఆదేశించి మరి దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ఎవరైతే కొంతమంది ఎఫ్టీఎల్ లో కూడా ఉండొచ్చు, ఎఫ్టీఎల్ లో ఉన్న వాళ్ళకు మనం ఇల్లు ఇచ్చేటువంటి అవకాశం లేదు. అటువంటి వాళ్ళకు వేరే చోటైనా సరే మీరు స్థలం చూపెట్టి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి కట్టించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి కలెక్టర్లకు ఆ రోజు వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. మరి మనం చూస్తా ఉన్నాము, ప్రతి ఇంటి మహిళ కూడా భర్తతో సమానంగా ఏదో ఒక దాంట్లో మరి వాళ్ళు డబ్బు సంపాదించి మరి కుటుంబానికి, సంసారానికి చేదోడు వాదోడుగా ఉంటూ పిల్లలను మంచి చదువులు చదివించి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి మీరందరూ కూడా ముందుకు పోతున్నారు. మన కలలన్నీ కూడా సాకారం కావాలంటే తప్పనిసరిగా మన ఇందిరమ్మ పాలన ఉండాలి, మన ప్రజాపాలన ఉండాలి. అప్పుడే మీ కలలన్నీ కూడా సాకారం అవుతాయని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు ఏదైతే శాంక్షన్ మరి కాపీస్ తీసుకుంటున్న అర్హులైన మరి లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, మరి మీరందరూ కూడా త్వరలోనే ఇల్లు కట్టుకొని మళ్ళీ మమ్మల్ని గృహప్రవేశానికి పిలుస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమానికి.
ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇక్కడ మేము ఒక పది పది పదిహేను ఇచ్చేయిపోతాము. తర్వాత డివిజన్ల వారిగా అక్కడ కౌంటర్ పెట్టడం జరిగింది. మీరు ఆ కౌంటర్ల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ సంతకం పెట్టుకొని మీ యొక్క శాంక్షన్ ఆర్డర్ తీసుకోవడమే. కాబట్టి మీ మీకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఆ, ఏ డివిజన్ నాయకులు ఆ డివిజన్ల దగ్గర ఉంటారు కాబట్టి అవి తీసుకొని ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.